హలో ఫ్రెండ్స్, ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. అదొకటి ఇదొకటి, ఒకటి తీసుకుంటే ఇంకొకటి ఫ్రీ. మా ఆయన అయితే ఇప్పించండి, ఒకటి ఇప్పిస్తాను చెప్పి పాపం రెండు ఇప్పించింది నాకైతే. ఇంకా చూడండి, ఆరెంజ్ కలరు. ఎందుకంటే ఈ ఆరెంజ్ కలర్ నా దగ్గర లేదు, వన్ సారీ కూడా లేదు కాబట్టి ఆరెంజ్ కలరు న్యూ మోడల్ వచ్చింది కదా, ఇంకో ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి వైట్ వచ్చింది, చూపిస్తాను చూడండి. వైట్ ఇలా. ఇది బ్లౌజ్, ఇది సారీ. నా దగ్గర లేదు ఆరెంజ్ కాబట్టి నేనైతే ఆరెంజ్ తీసుకున్నా. షాప్లో తీసుకున్నా, రెండు తీసుకున్నా, అదొకటి ఇదొకటి. ఎలా ఉంది కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చాలా బాగుంది. ఓకేనా, బాయ్.